మన గురించి మనమే తక్కువ అంచనా వేసుకొని మన స్టేటస్ను తగ్గించుకుంటాం. అరే నా పరిస్థితి ఇలా ఉంది, నా బతుకే ఇలా నాశనమైంది అనే ఆలోచన పడి నువ్వు ఇంకా నేను దిగజారిపోతూ తప్పితే ఏమీ లేదు. వాడు పైనకి ఇస్త్రీ బట్టలు వేసుకొని కార్లలో తిరిగినంత మాత్రాన వాడు నాకంటే బాగున్నాడు అని అనుకోవడం తప్పు. పైకి కనిపిస్తారు అంతే, అందరి పరిస్థితికి అంతే. పొద్దుగాల లేస్తే సర్ది పట్టుకొని పోడే. నువ్వు కూడా ఏం తక్కువ కాదు, నువ్వు ఆలోచించే విధానం తప్పు. నువ్వు ఏం చేస్తావు అలా కష్టపడుతూ ముందుకెళ్ళు. నీ కిస్మత్ మంచిగుంటే పైకి లేస్తావు, లేకుంటే ఏమున్నది, అలానే కష్టపడుతూ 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 చనిపోవడం తప్పితే మనం చేసేది ఏం లేదు. ఇది జీవితం భయ్యా, మార్చుకో, మార్చుకుంటే మారుతుంది.